ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల వలన యావత్ రాష్ట్రంలోతో పాటు బాలంచ మండలంలో వరద బీభత్తంతో పరివాహక ప్రాంతాల్లో ఊళ్ళో వేసిన నారు మునిగిపోయి రైతులు తీవ్రంగా నష్టపోవటం జరిగింది వాల్వంచ మండల పరిధిలోనే నాగారం కాలనీలో ఇప్పుడు మేము వ్యవసాయ అధికారులతో పరిశీలించడం జరిగింది వాటిల్లో ఇటీవల వేసిన నారు మొత్తం కొట్టకపోయి తిరిగి మరలా నాటు వేసే పరిస్థితికి దారి దాంతోపాటు ఈ వరద ఉధృతికి పొలాల్లో ఇసుక మేటలు వేయటం వలన పొలాలు కూడా ఇప్పుడు దెబ్బతింటం జరిగింది మళ్ళీ ఏదైతే భూముల్లో నారు వేసే పరిస్థితి లేక రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది దయచేసి వ్యవసాయ అధికారులు ఇవన్నింటినీ కూడా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపించి రైతాంగానికి అందరికి కూడా నష్టపరిహారం ఇప్పించేలా మీరు చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ ఇక్కడ ఈ ప్రాంతంలో రైతాంగానికి అందరికి కూడా పట్టాదారు పాస్బుక్లు లేకపోవటం వలన ఇటీవల రుణమాఫీ జరిగిన రేపు రైతు రైతు భరోసా కానీ వీటన్నిటికి కూడా వీటన్ని కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది ఇప్పుడు జరిగిన పంట నష్టాన్ని కూడా ఈ పట్టా పాస్బుక్ల వలన ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ధరణి పోర్టల్ని మళ్ళీ తిరిగి ఆరంభించే పరిస్థితి ఉందో అప్పుడైనా ఈ రైతాంగానికి మొత్తానికి కూడా పాస్బుక్లు ఇప్పించేలా అధికారులు కృషి చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు మండలంలో జరిగిన వరి పంటతో పాటు పత్తి కూడా సొంత పాక్షికంగా దెబ్బతిన్నది ఈ పంటలన్నిటి కూడా నష్టపరిహారం కలిగించేలా అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపించవలసిందిగా కోరుతున్నాం